హాయ్ అండి, ఈరోజు మీ అందరికి తెలిసిన రెసిపీయే కొంచెం కొత్తగా నా స్టైల్లో. దానికోసం పసుపు, కారము, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా, ఉప్పు, ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్తో వీటన్నిటిని చక్కగా మసాలాలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ శనగపిండికి పావు గ్లాస్ ఉప్మా రవ్వ, పావు గ్లాస్ బియ్యం పిండి వేసి పసుపు, కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా ఇంగువ, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ బజ్జీల పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో సోడా అలాంటిది ఏమీ వేయాల్సిన పని లేదు. తర్వాత స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా ఇలా పొడుగు పొడుగుగా సన్నగా వంకాయల్ని మనం స్లైసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇంతకుముందు కలిపి ఉంచుకున్న మసాలా పౌడర్లో కొద్దిగా వాటర్ పోసి పేస్ట్ లా చేసుకుని ఈ పేస్ట్ ని వంకాయ స్లైసెస్ అన్నింటికి చక్కగా రెండు వైపులా పట్టించి ఈ శనగపిండి బ్యాటర్లో ముంచుతూ చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చప్పచప్పగా ఉండకుండా మసాలా ఫ్లేవర్తో tasty and crispy masala vankaya bajji is ready. మరి ఇంత మంచి రెసిపీకి లైక్ కొట్టండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.